Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. ముందుగా ఆదాన్ ప్రేక్షకులందరికీ అట్లాగే వ్యూవర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారు ఈ వీడియో మీకోసమే, తప్పక చూడండి. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ రోడ్డు ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సో ఈ రోడ్డు ప్రమాదాలని పూర్తిగా అరికట్టడం అనేది సాధ్యపడేది కాదు. కానీ కొన్ని జాగ్రత్త చర్యలు వహిస్తే దాన్ని తగ్గించడానికైతే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఏంటి అంటే, ఇటీవల ఆ గేమ్ చేంజర్ ఈవెంట్లో ఏదైతే ప్రాణాలు కోల్పోయారో ప్రమాదవశాత్తు మణికంఠ మరియు చరణ్లు, సో అది తీవ్ర దిగ్భ్రాంతికి అయితే గురి చేసిందని మనం అనుకోవాలి. ప్రధానంగా ఏంటి అంటే, దీనిని కూడా రాజకీయాన్ని చేస్తూ శవ రాజకీయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు చూసారా, ఇది మరీ దురదృష్టకరం. అయితే ఇక్కడ నేను పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకునేది కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. అంటే నాకు వచ్చిన ఆలోచన మేరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారే. సో పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సరే ఒక వ్యాఖ్య చేసినా, ఒక సూచన చేసినా ఖచ్చితంగా మెజారిటీ ప్రజలు, యువకులు ఆ ఆదేశాలను పాటిస్తారు అని చెప్పేసి అయితే నేను గట్టిగా నమ్ముతున్నాను. సో అందుగురించే పవన్ కళ్యాణ్ గారికి ఈ రిక్వెస్ట్. అదేంటి అంటే, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ యువత వాళ్ళు ఎంతో ఉజ్వల భవిష్యత్తు ఉన్నవాళ్ళు. అటువంటి యువత అర్ధాంతరంగా వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నది రోడ్డు ప్రమాదాల్లో. ముందుగా ఏంటి అంటే, ఈ రోడ్డు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అని అంటే, విచ్చలవిడితనం, బాధ్యత రాహిత్యం, ఎట్లా పడితే అట్లాగా ఆ వయసులో ఉన్నప్పుడు ఉంటుంది. అట్ the same time భవిష్యత్తు గురించి, ఇంట్లో కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించాలి కదా. ప్రధానంగా ఇప్పుడు హెల్మెట్కి సంబంధించింది. ఈ హెల్మెట్ ధరించడానికి చాలామంది మరి ఎందుకో మక్కువ చూపట్ల, చివరికి ప్రాణాలను సైతం కోల్పోతూ ఉన్నారు. సో అఫ్కోర్స్ ప్రభుత్వం దీనిపైన కఠినంగా వ్యవహరించాలని ఇటీవల నిర్ణయాలు తీసుకుంది, శుభపరిణామమే. బట్ ఇంకా జరుగుతూనే ఉంటున్నాయి. ఎక్కడ ఈ యొక్క లోపం ఉంది అని నేను కూడా కొంచెం దీర్ఘంగా ఆలోచిస్తే, ప్రధానంగా యువత కొంతైతే మాత్రం అజాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. మీరు గమనిస్తే యువత ఎట్లా ఉంటున్నారు అంటే, అర్ధరాత్రులు ఫ్లైఓవర్ల పైన, లేకపోతే బ్రిడ్జిల మీద ఇష్టం వచ్చినట్లుగా బర్త్డే సెలబ్రేషన్స్, కేక్ కటింగ్లని అదని ఇదని గట్రా చేస్తూ ఉన్నారు. ఇటీవల ఏదైతే రోడ్లు కొంచెం విస్తారంగా వాటిని నిర్మించడం కావచ్చు, అదేవిధంగా ఫ్లైఓవర్లు పడడం కావచ్చు. ఈ ఫ్లైఓవర్ల మీద ప్రధానంగా జాతీయ రహదారులు, నేషనల్ హైవేస్లో ఫ్లైఓవర్లు ఉంటే ఆ నేషనల్ హైవేస్కి దగ్గరలో ఉన్న ఊర్లో యువకులు ఎక్కువగా ఈ ఫ్లైఓవర్ల పైన అర్ధరాత్రులు కేక్ కటింగ్లు పెట్టడాలు, సెలబ్రేషన్స్ చేయటాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో మరి వాళ్ళు తాగి తందనాలు ఆడుతున్నారో, ఇంకోటి చేస్తున్నారో, లేకపోతే ఆనందాలతో ఎగురుతున్నారో కానీ అవి దురదృష్టకరంగా ఎవరో ఒకళ్ళు గాయాల పాలవటం, హాస్పిటల్లో చేరటం, లేదా ఇంకొంతమంది అయితే ప్రాణాలు కూడా కోల్పోతూ ఉన్నారు. సో దీనిపైన ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించాలి. సో పవన్ కళ్యాణ్ గారు మీరేం చేయాలి అని అంటే ఖచ్చితంగా ఈ యొక్క అవేర్నెస్ అంటే తెలుసు, తెలిసినా కానీ ఒక ప్రభావితమైన వ్యక్తి చెబితే ఆయన నోటి నుంచి ఆ వ్యాఖ్యలు వస్తే కొంతమంది అయినా పాటించి వాళ్ళ ప్రాణాలు నిలుపుకుంటారనేది నా యొక్క ఈ ప్రయత్నం. సో ఇక్కడ ఈ రోడ్డు ప్రమాదాలు, ఈ సెలబ్రేషన్లు, తాగి తందనాలు ఆడతాలు, ఎట్లా పడితే అట్లా చేయటాలు ఇవన్నీ జరుగుతున్నాయి చూసారా, వాటిని మన ద్వారా అదుపు చేయాలి అనేది నా ఈ ప్రయత్నం. అట్లాగే ఇక్కడ ఏదైతే ఇప్పుడు మనం గుట్కాలు, సిగరెట్లు, మద్యం సేవిస్తే హానికరం, ప్రమాదకరం అని చెప్పేసి సినిమాల్లో వేస్తున్నారు కదా ఒక స్లైడు, అట్లాంటిదే పవన్ కళ్యాణ్ గారు మీరు గనక జాగ్రత్త వహించాలి అనేది, అంటే మీ ప్రాణాలు చాలా విలువైనవి, ప్రమాదాలకు గురి కావద్దు అనే ఒక స్లైడ్ గనక, ఒక వీడియో గనక మీరు చేసి ఒక బయట ఇస్తే, ఆ సినిమాలకు ముందు స్మోకింగ్ కాజెస్ క్యాన్సర్ అని, drinking is injurious to health అని ఎట్లా ఇస్తున్నారో సిమిలర్గా ఈ రోడ్ యాక్సిడెంట్స్ పైన కూడా మీరు ఒక బయట రిలీజ్ చేసి ఆ బయటని ప్రతి థియేటర్లో, ప్రతి షోకి, ప్రతి సినిమా మారినప్పుడు ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఆ స్లైడ్ పడేలాగా మీరు కొంచెం బాధ్యత తీసుకొని ఆ వీడియో క్లిప్ చేస్తే ఖచ్చితంగా ఎంతో కొంతమంది ప్రాణాలు నిలబెట్టిన వారు అవుతారు అనేది నా యొక్క విన్నపం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానించిన వారు ఉండరు, రాజకీయాలకు అతీతంగా నేను మాట్లాడుతున్నా. ఒక ఫిల్మ్ హీరోగా ఆయన ప్రతి ఒక్కరు ఆరాధిస్తూ ఉంటారు. సో ఇక్కడ మనం ప్రతిదీ రాజకీయం వైపు తీసుకువెళ్ళవలసిన అవసరం లేదు. ఇది కొంచెం ప్రాణాలు నిలిపే అంశం కాబట్టి కొంచెం బాధ్యతగా అందరూ కూడా పాటించాలి అనేది నా యొక్క విన్నపం. అట్ the same time ఇక్కడ మనం సాధారణంగా అమరవీరులు అని ఎవరిని పిలుచుకుంటామండి? ఎవరైనా సరే ప్రజల కోసం పోరాటాలు చేసి వారు ప్రాణాలు అర్పిస్తే వాళ్ళని అమరవీరుల్లాగా మనం అనుకుంటాం. So at the same time ఇక్కడ ఈ చరణ్ మరియు మణికంఠలు ఏదైతే ప్రమాదవశాత్తు వాళ్ళ ప్రాణాలు అర్పించినప్పటికీ కూడా వాళ్ళ యొక్క ఆ యాక్సిడెంట్ దృష్ట్యా భవిష్యత్తులో ఇంకెవరు కూడా ప్రాణాలు కోల్పోకూడదు అంటే ఒక వ్యక్తి ఉన్నప్పుడు ఆయన పోరాటం చేసి చనిపోతే అమరవీరులు అవుతారు. వీళ్ళు చనిపోయిన తర్వాత ఆ యొక్క మరణం ద్వారా ఒక మెసేజ్ను కూడా పాస్ చేయగలిగితే వాళ్ళకి మనం ఒక మంచి గౌరవం ఇచ్చిన వాళ్ళం అవుతాం ఆ మృతులకి. అట్ the same time వాళ్ళు మరణించి కూడా చాలామంది ప్రాణాలు నిలబెట్టేలాగా ఇదిగో ఇట్లాంటి మరణాలు జరుగుతున్నాయి కాబట్టి వాటిని కోట్ చేసి వాటి రిఫరెన్స్ లాగా పెట్టి గనక మనం చూపిస్తే ఎంతోమంది ప్రాణాలను కాపాడితే గనక వాళ్ళు గనక జాగ్రత్తగా వ్యవహరిస్తే అప్పుడు వాళ్ళకి మనం ఘనమైన నివాళులు కూడా అర్పించిన వాళ్ళంగా భావిస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులకి వాళ్ళు లేని లోటు తీర్చలేనిది. ఎవరు ఎంత ఆర్థిక సహాయం చేసినా కానీ ఆ తల్లికి ఆ కడుపు కోత అనేది ఎంతో బాధాకరం, జీవితాంతం కూడా ఆవిడ కుమిలిపోతూనే ఉంటారు. సో ఇటువంటి కడుపు కోత ఈ మరి ఏ తల్లిదండ్రులకి కరగకూడదు అనేదే మా యొక్క ప్రయత్నం. సో ఇప్పుడు సామాజికంగా కొంత బాధ్యతగా ప్రతి ఒక్కరూ వ్యవహరించాలనేది కదా. ఎందుకంటే సాధారణంగా మనం రాజకీయాల గురించి, వాళ్ళు చేసిన అవినీతుల గురించి, అక్రమాల గురించి తెల్లవారులగిస్తే అనేక రకాలైన వీడియోలు చేస్తూనే ఉంటాం, అవన్నీ రెగ్యులర్ యాక్టివిటీ. కానీ ఇట్లాంటి సమాజానికి సంబంధించి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి అనేది మాత్రం చాలా అరుదుగా ఎందుకో నాకు అనిపించింది కాబట్టి నా ఈ ప్రయత్నం అనమాట. ఎందుకంటే సాధారణంగా ప్రజలందరూ కూడా అందరూ సంతోషంగా ఉండాలి. ఇప్పుడు పండగ సమయం, ఈ పండుగ సమయాల్లో కూడా దురదృష్టకరంగా కొన్ని కొన్ని ఘటనలు చోటు చేసుకో ఉంటాయి. కొంచెం మనం జాగ్రత్తగా జాగ్రత్త చర్యలు తీసుకుంటే ఆ యొక్క ప్రాణాన్ని నిలబెట్టుకున్న వాళ్ళు అవుతాం. మనం ప్రాణం నిలబెట్టుకుంటే ఆ ప్రాణం విలువ ఏంటి అనేది ఆ కుటుంబానికి తెలుసు. ఒకవేళ ఆ ప్రాణం కోల్పోతే ఆ కుటుంబం ఎంత విలవిల్లాడిపోతూ ఉంటుందని. సో ప్రతి ఒక్కరూ కూడా మీ మీ కుటుంబ సభ్యులను దృష్టిలో పెట్టుకోండి. మీ భవిష్యత్తు, మీ కుటుంబ సభ్యులు వాళ్ళే మీకు ప్రధానం. దాని తర్వాత ఏ ఎక్స్ట్రా యాక్టివిటీస్ అయినా, అది సినిమాలు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, ఇతరత్రా కావచ్చు. సో ముందుగా మీ కుటుంబ సభ్యులను దృష్టిలో పెట్టుకొని మీరు ప్రతి క్షణం కూడా జాగ్రత్తగా ఉండాలి అనేదే నా యొక్క రిక్వెస్ట్. సో అందుగురించే పవన్ కళ్యాణ్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తుంది ఏంటి అంటే, కొంచెం మీరు డిప్యూటీ సీఎం, పైగా హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్, మీరు కనుక ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నా యొక్క సూచన, సలహా అని కూడా నేను చెప్పలేను. కానీ ఒక ప్రభుత్వ డిప్యూటీ సీఎంగా మీరు ఉన్నారు కాబట్టి మీలాంటి వారి ద్వారా ఇట్లాంటివి చెబితే అది కొన్ని కోట్ల మందికి రీచ్ అవుతుంది. సో మాలాంటి వాళ్ళని చెబితే కొన్ని వేల మందికి రీచ్ అవుద్ది, మీలాంటి వారు చెబితే కొన్ని కోట్ల మందికి రీచ్ అవుద్ది. సో అందుగురించి నేను టైటిల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఇది మీకోసమే అని చెప్పడానికి గల కారణం, ఆ పెట్టడానికి గల కారణం ఇదే. అదేవిధంగా ఇక్కడ ఏంటి అంటే ఈ వీడియోని ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా మీరు షేర్స్ చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా బాధ్యతగా ఉండాలి అనే విధానం తెలియజేయాలి. కాబట్టి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. సో ఈ సంక్రాంతి శుభవేళ ఏ ఇంట్లో కూడా విషాద ఛాయలు నెలకుండా ఉండాలి అని అంటే మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి నా యొక్క విన్నపం. దయచేసి అర్థం చేసుకోగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు నేను ఏదైతే చెప్పుకొచ్చానో ఈ జాగ్రత్త చర్యలు, రోడ్లు రహదారుల్లో యాక్సిడెంట్స్ జరగకుండా ఉండాలి అని చెప్పేసి నేను చేస్తున్న ప్రయత్నం పైన ఈ వీడియోని పవన్ కళ్యాణ్ గారికి చేరేలాగా ఏదైతే నేను కోరుకుంటున్నానో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.